ఇక్కడే తగలడ్డానే చూపులకు చోట చోట ఏం చేసావు అవును ఏంటి లోపలికి తొంగి తొంగి చూస్తున్నావు అబ్బా బావ ఎక్కడున్నాడా అని బావ ఇంతసేపు ఇంట్లో ఉంటాడా ఎప్పుడో వెళ్ళిపోయాడు ఇదిగో చూడు అసలు నీకెవరు కావాలో సూటిగా అడగరాదు అది కాదే బామ్మ బాధవర అమ్మాయిని ఎత్తుకొచ్చాడటగా అవును బుద్ధి కోసం ఆ అమ్మాయిని తీసుకొచ్చాడు నీకింత వయసు వచ్చింది పరా ఆడపిల్లని ఇంట్లోకి తీసుకొస్తే నువ్వెట్లా ఒప్పుకుంటా ఇంట్లో ఉంటే ఏం కావడానికి వారం రోజులు చాలు అంట అందులోను నీ మనవడు చెయ్యేస్తే కరెంటు స్తంభానికి కూడా కడుపు అవుతుంది ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంది లోపల గదిలో ఉంది అది కాదు బామ్మ అమ్మాయి నాకంటే బాగుంటుందా చూడవే నాకంటే చాలా అందంగా ఉంది నీ పేరేమిటి జానకి ఏం చదివావు టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను అమ్మో నాకంటే రెండు క్లాసులు ఎక్కువే చదివావు లేచి నిలబడు ఎందుకు లెమ్మంటుంటే హ ఒక్క మాటలో చెప్పాలంటే అన్నింట్లోనూ నా కన్నా నువ్వే బాగున్నావు ఇక మా బావ నావంకేం చూస్తాడు మీ బావని ప్రేమిస్తున్నావా చ చా నేను అసలు అసలతండి నేనే కాదు ఏ ఆడపిల్ల ప్రేమించదు ఏ అంత రౌడీయా మామూలు రౌడీ అనుకుంటున్నావా మదర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు అసలు ఈ పాట నిన్నేదో చేసుండాలే చ చ లేదు ఆ అలాని తలుపు బార్లా తెరిచి పడుకో బతుకు బజార్ అవుతుంది అవును ఇక్కడి నుంచి తప్పించేస్తాను పారిపోతావా పారిపోతే చంపేస్తానన్నాడు బాగా నమ్ము ఏదో సాటి ఆడదాను అని చెప్పాను నాకెందుకు నీ కర్మ ఎలా రాసుందో అలా జరుగుతుంది ఇదిగో ఒడ్డు పొడుగు చూసి ప్రేమలో పడావు ఆ రాంబాబు గాడు అమ్మాయి గారిని బలవంతంగా తీసుకెళ్తాడా సమయానికి నేను ఊళ్ళో లేకపోతే సరిపోయింది కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు ఆ శవం నాదే అవుద్ది అని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా అమ్మాయిని తీసుకొచ్చి వాడికి తగిన బుద్ధి ఎలా చెప్పాలని నేను ఆలోచిస్తుంటే నీ పిచ్చివాడు పోనీ మన పోలీసులకు ఫోన్ చేస్తే మామ మామాలు జైలుకి మనం బెయిల్కి మరి ఏమనుకున్నారు ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళిందంటే పసిబిడ్డను చెప్పినందుకు అల్లుణ్ణి అల్లుణ్ణి కాపాడినందుకు మామని పోలీసులు వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్ లో పెట్టి చెత్త కొడుతుంటే పసి పిల్లలు ఏడ్చిన ఏడుస్తారు సముదాయించడానికి కూడా ఎవరు రారు అయ్యగారు ఏ గొడవ లేకుండా అమ్మాయి గారితో అన్ని విషయాలు మాట్లాడి నేను తీసుకొచ్చేస్తాను కదా అమ్మగారు దారిలో తింటానికి కాసిన ముడుకు సంచులేసి ఇవ్వండి మానబంధాలు మానబంధాలు